గతంలో చూసినటువంటి ఎన్నికల కంటే కూడా ఈ యొక్క నియంత రాక్షసత్వం ఉన్నటువంటి పాలన ఉంది కాబట్టి దానికి అనుగుణంగా మనందరం కూడా పనిచేయవలసినటువంటి పరిస్థితి ఉంది అనే విషయాన్ని కూడా మరి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మా దగ్గర క్యాష్ ఉంది, మేము దేనికైనా సరే చేసి పాలకొల్లు నియోజకవర్గ ప్రజల్ని ఎంతకైనా ఒక ఐదు వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయలు, పదివేల రూపాయలు ఇస్తాం ఓటుకు అనేటువంటి పరిస్థితిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి స్థితి. దాన్ని కూడా మనం ఎదుర్కొని వెళ్ళాలని అంటే బూత్ లెవెల్లో మనం కూడా పటిష్టంగా మనం పని చేసుకుని ఎవరైతే మీ బూత్లో ఉండే ప్రజలకి మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి, ఎస్ ఈరోజు అతను ఐదు వేల రూపాయలు ఇస్తున్నాడు మీకు ఓటుకి, కానీ రేపు ఐదు సంవత్సరాలు మీరు ఎంత నష్టపోతారు, ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేటువంటి విషయాన్ని వాళ్ళ ఇంటింటికి మనం వెళ్ళి చెప్పవలసిన అవసరం ఉంది. ఆ ఇచ్చేటువంటి ఐదు వేల రూపాయలు కూడా ఎవరివి? మన డబ్బులు, మన ఇసుకలో కొట్టేసిన డబ్బులు, మన విలువైనటువంటి భూములు అమ్మేసి కొట్టేసినటువంటి డబ్బులు, మన విలువైనటువంటి మైన్స్ని ఆక్రమించుకున్నటువంటి డబ్బులు, మన లిక్కర్ని ఆ ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి సొంత వ్యాపారంగా మార్చుకుని అందులో కొట్టేసినటువంటి డబ్బులు, అట్లా ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లో లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లూటీ చేశాడో ఆ ప్రజా సంపదనే ఐదేసి వేల రూపాయలు పదేసి వేల రూపాయలు ఇచ్చి ఓట్లు కొనుగోలు చేసి మళ్ళీ రేపు ఇంకొకసారి తప్పు జారి వస్తే, ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదనంతా లూటీ చేశాడు, ఇంకా ఒకసారి తప్పు జారి వస్తే మీ సంపాదన కానీ మీ ఆస్తులు కానీ ఈ రాష్ట్రంలో నిలబడవు. ఇది వాస్తవం అనే విషయం వాళ్ళు చెప్పాలి. కులం పేరు కూడా మాట్లాడుతున్నారు అనేది కూడా ఈవేళ నేను కూడా చూస్తూ ఉన్నా. నిజంగా ఒకటే మీరు అర్థం చేసుకోవాల్సింది, ఈవేళ అవసరార్థం, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదులో ఫస్ట్ ఓడిపోయే సీట్ ఏదనంటే పాలకొల్లని చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు. అంచేత ఎవరిని పెట్టినా ఇక్కడ గెలిచే పరిస్థితి లేదు కాబట్టి మరి వాళ్ళు ఏదో కులం కార్డును వాడాలని, కొంత ఓటునైనా సరే ఏమైనా డిస్టర్బ్ చేయాలనేటువంటి ఆలోచనతోటి తప్ప ఆ కులానికి మేలు చేయాలనేటువంటి ఆలోచన అయితే వన్ పర్సెంట్ కూడా కాదు. ఇంకా ఆ కులానికి నష్టం చేకూర్చాలి ఈ విధంగా అనేటువంటి ఆలోచనతో. ఎందుకంటే నన్ను చూశారు, ఈ రోజు కాదు నన్ను చూడడం, పది సంవత్సరాల నుంచి అఫీషియల్గా ఎమ్మెల్యేగా చూస్తూ ఉన్నారు. ఆ పది సంవత్సరాలకి ముందు ఒక ఇంకొక పది పదిహేను సంవత్సరాల నుంచి, అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఒక ధర్మారావు ఫౌండేషన్ చైర్మన్గా కానీ, లేదంటే ఒక రైతు బిడ్డగా ఒక తెలుగు ఒక రైతు వేదిక అధ్యక్షుడిగా కానీ, తర్వాత ఎమ్మెల్యే కానీ దగ్గర దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నన్ను చూస్తూ ఉన్నారు. ఎప్పుడైనా ఒక్కరోజు కూడా ఎప్పుడు కులముద్ర వేసుకోకుండా, ఎందుకంటే రాజకీయాల్లో ఉండేది సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి పనిచేయాలి. అందులో కూడా ప్రత్యేకించి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి సమ సమాజ స్థాపన ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చడానికి పనిచేయాలి రాజకీయ నాయకుడు అనేటువంటి విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తిని. అందుకే మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా పది సంవత్సరాల నుంచి నా పనితీరుని ఈవేళ మీరందరూ చూస్తూ ఉన్నారు. నేను ఎప్పుడు పని చేసినా ఎస్సీ బీసీలకు ప్రయారిటీ ఇచ్చి పని చేశాం. ఆ రోజు బీసీ కమ్యూనిటీ హాల్స్ కూడా పెద్ద ఎత్తున మరి నియోజకవర్గంలో నలభై రెండు బీసీ కమ్యూనిటీ ఆ రోజు నిర్మాణం చేశాం. అదేవిధంగా మరి ఏదైతే గౌడ శెట్టిబలిజ భవనం ఉంది, మరి గౌడ శెట్టిబలిజ భవనం ఉంటే ఆ రోజు కోటి యాభై లక్షల రూపాయలు ఇచ్చి స్లాబ్ వరకు మనం పనిచేసాం. ఒక అంబేద్కర్ భవనం ఉంది, ఇరవై సంవత్సరాల నుంచి దాన్ని చూసిన వాడు ఎవడు లేడు. దాన్ని మళ్ళీ మూడు కోట్ల రూపాయలు పెట్టి అత్యంత ఆధునిక భవనంగా అంబేద్కర్ భవనాన్ని మనం నిర్మాణం చేసాం. ఈ రకంగా నా ఐదు సంవత్సరాలు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎస్సీ బీసీలకు ప్రాధాన్యత ఇచ్చి ఏ గ్రామమైనా ఏ వార్డు అయినా వాళ్ళకి ఆత్మగౌరవం నిలబడేటువంటి విధంగా మరి ఆ రోజు పనిచేసి వాళ్ళ అభివృద్ధి వాళ్ళ సంక్షేమానికి కట్టుబడి నేను ఆ రోజు నేను పనిచేశా. ఐదు సంవత్సరాల్లో అధికారం లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్నా ఏదో ఒక రకంగా నిధులు తెచ్చి ఎస్సీలకి బీసీలకి మనం ఖర్చు పెట్టాం. మరి ఈరోజు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజు ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్నటువంటి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? మరి ఈ గౌడ శెట్టిబలిజ భవనం ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయలన్నా దానికి ఇవ్వగలిగారా? మరి ఒక పక్కన ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తూ ఇంకొక పక్కన ఎవరి దగ్గరికి వెళ్ళాం? పాజిటివ్ పేషెంట్ ఇంటికి వెళ్ళాం. నేను ఒకసారి దొడ్డిపట్లలో చెప్పాడు ఒక పేషెంట్, నా చుట్టాలు కూడా నన్ను పలకరించడానికి రాలేదు, మీరు వచ్చారు సార్ అని కళ్ళు చెమర్చి చెప్పాడు ఆయన. నా ఇంటి వెనకాల ఉన్న వాళ్ళు కూడా కిటికీ తలుపులు తీయట్లేదు, ఈ కోవిడ్ గాలి వచ్చేస్తుందేమో అని చెప్పి నా ఇంటి వెనకాల ఉన్న వాళ్ళు కూడా కిటికీ తలుపులు తీయట్లేదు, మీరు వచ్చారు సార్ అని మరి కళ్ళు చెమర్చ చెప్పాడు ఆ రోజు. మరి మేము ఎంత త్యాగం చేసాం, మేము మా ఇంట్లో కూడా నేను వదిలేసి, ఎందుకంటే మా భార్య పిల్లల్ని వదిలి పైన రూమ్లో యాభై రోజులు ఉన్నా నేను. ఎందుకంటే మా ఇంట్లో కూడా పేషెంట్ ఉన్నాడు, వాడికి కూడా వ్యాక్సిన్ కూడా ఇవ్వలే, ఎందుకంటే వ్యాక్సిన్ వస్తే ఆ పేషెంట్కి మళ్ళీ ఏమైనా ఇబ్బందులు వస్తాయేమో అని చెప్పి. అందుకని నేను మిమ్మల్ని కలవడం కోసం, మీ బాగోగులు చూడడం కోసం నా కుటుంబాన్ని వదులుకొని నేను పైన రూమ్లో ఉండి కింద మరి ఏదో ఒక అనామకుడు మాదిరిగా కిందకు వచ్చి మెట్ల దగ్గర అక్కడ ఎండ అయినా వర్షమైనా మరి అక్కడ చలి అయినా అక్కడ మెట్ల దగ్గర కుర్చీలో కూర్చుని ఒక ప్లేట్లో భోజనం పెడితే ఆ భోజనం చేసి ఆ ప్లేట్ మళ్ళీ నేనే కడుక్కొని ఆ గోడకి మళ్ళీ బోర్లించి నేను కిందకు వచ్చి నా టవల్ నేను ఉతుక్కుని నా లింగి నేను ఉతుక్కుని ఇట్లాగా నేను నేను యాభై రోజులు నా కుటుంబానికి దూరంగా ఉన్నా. నేను అడుగుతున్నా, ఏమైపోయారు ఈ నాయకుడు? మరి అటువంటి కష్టకాలంలో కనిపించేటువంటి నాయకుడు ఈవేళ ఎలక్షన్లో ఐదు వేల రూపాయలు ఇచ్చి మరి మభ్య పెడతానంటే ఎట్లా మాయ పడతానంటే మాయ చేస్తామంటే మీరు కూడా ఎలర్ట్గా ఉండవలసిన అవసరం ఉంది. వరదలు వచ్చినాయి, పీకల్లోతు నీళ్ళలో ఉన్నారు జనాలు. పీకల్లోతు నీళ్ళల్లో ఉంటే మరి వేళ తెగించి వెళ్ళాం.
మీకు కూడా తెలుసు, ఒకసారి మా గోదావరి పడవ కూడా ఇంజిన్ ఏదైతే చెడిపోయి ఇంజిన్ పనిచేయడం ఆగిపోతే మరి ఎక్కడో దగ్గర దగ్గర పది కిలోమీటర్లు వెనక్కి కొట్టుకుపోయింది మా పడవ. ఇటు వెస్ట్ గోదావరి వైపు ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళాం, అవతల ఈస్ట్ గోదావరి రేవు కొట్టుకుపోయింది. మరి నాలుగున్నరకి మా పడవ ఆగిపోతే రాత్రి తొమ్మిదిన్నరకే ట్రేస్ చేశారు మమ్మల్ని. ఆ రోజు ఏదో మీ ఆశీర్వాదం వల్ల, భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఆ రోజు మేము ఉన్నాం. మీరు అనొచ్చు వరదలు వస్తే ఎందుకు అని, కానీ నేను ఈవేళ అధికారంలో లేను. అధికారులు ఉంటే నా ఆఫీసులో కూర్చుని ఫోన్ చేసి మాట్లాడతా కలెక్టర్ తోటి వీళ్ళతోటి. కానీ ఈవేళ ప్రతిపక్షంలో ఉన్నాం, వాళ్ళకి న్యాయం జరగాలి, అన్యాయం జరగకూడదు. నన్ను నమ్ముకున్నారు, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు, అందుకే గ్రామంలోకి వెళ్ళాం. అంటే అట్లా ప్రమాదాలని కూడా లెక్క చేయకుండా, ప్రాణాలను కూడా లెక్క చేయకుండా, నా నియోజకవర్గం అంటే నా ఇద్దరు పిల్లలు, నా భార్య, నేను, నా కుటుంబం కాదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు లక్షల మంది కూడా నా కుటుంబం అని నేను పని చేస్తే మరి ఏమైపోయారండి ఆ వరదల్లో వీళ్ళందరూ? ఎక్కడున్నారు వీళ్ళందరూ? మరి వేళ వచ్చి ఐదు వేల రూపాయలు ఇస్తాం, వేళ మాకు కులం కాబట్టి మీరందరూ మాకేయండి అంటే, మరి ఆ కులంలో కూడా మరి మొన్న ఎవరైతే రైతులు ఉన్నారు, కౌలు రైతులు ఉన్నారు, ఎంత నష్టపోయారు మీరందరూ కూడా. మరి వేళ మీరు కష్టపడి పంట పండిస్తే మీరు పంట అమ్ముకోవాలంటే ఇరవై వేలు ముప్పై వేలు కడితేనే కానీ లారీ దింపుకోలేదు. ఏమైపోయారు ఇప్పుడు ఆ నాయకులు? అంటే ఈవేళ ఎన్నికలు వస్తే వస్తారా? ఒక దసరాకు వచ్చినట్లు, ఒక సంక్రాంతికి వచ్చినట్లు ఈవేళ ఎన్నికల సీజన్లో వచ్చేటువంటి నాయకుల్ని నమ్మవద్దు. రేపొద్దున ఐదు సంవత్సరాలు నష్టపోవద్దు. అద్దిల్లు అద్దిల్లే, సొంతిల్లు సొంతిల్లే అనేటువంటి విషయాన్ని మనకి చెప్పి, ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఏ గ్రామం ఎక్కడుందో తెలియదు, కారు ఎటుపోతుందో ఏ గ్రామం నుంచి వెళ్తుందో తెలియదు, గ్రామానికి ఏ సరిహద్దులు ఎక్కడో తెలియదు, నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో తెలియదు, ఏ గ్రామంలో మరి ఏం జరుగుతుందో తెలియనటువంటి మరి అటువంటి అద్దిల్లు లాంటి వాళ్ళు మనకు అవసరం లేదు. ఈవేళ ఒక గ్రామం పోతే ఈ గ్రామంలో నేను ఐదు సంవత్సరాలు ఏం పని చేశాను, ఈ ఐదు సంవత్సరాలు దేనికోసం పోరాడాను, రేపు నేను మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గ్రామంలో ఎక్కడ రోడ్డు వేయాలి, ఎక్కడ డ్రైన్ వేయాలి, ఎక్కడ వీధి లైట్ వెలగట్లేదు, ఎవరికి పెన్షన్ రావట్లేదు, ఎవరికి రేషన్ కార్డు లేదో, ఇంటింటి మీద, వీధి వీధి మీద, గ్రామ గ్రామం మీద, వార్డు వార్డు మీద నాకు అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. ఆ రోజు నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఫస్ట్ టైం ఎమ్మెల్యే, నేను only first time first time ఎమ్మెల్యేగానే ఎలక్ట్ అయ్యి chandrababunaidu గారు లాంటి వారిని మెప్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా చేయలేని అభివృద్ధిని ఆ రోజు ఐదు సంవత్సరాల్లో చేశాను. మరి ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పాలకొల్లులో అంత అభివృద్ధిని, అంత సంక్షేమాన్ని నేను సాధిస్తే, మరి రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నూట డెబ్బై ఐదుకి నూట అరవై సీట్లు గెలుస్తున్నాయి. మరి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగానే నేను అంత అభివృద్ధిని, అంత సంక్షేమాన్ని పాలకొల్లు అందిస్తే, ఇప్పుడు ఏదైతే chandrababunaidu గారికి అంత దగ్గరగా, లోకేష్ గారికి అంత దగ్గరగా ఉండేటువంటి స్థితిలో ఈ రోజు నేను ఉన్నప్పుడు పాలకొల్లు నియోజకవర్గాన్ని రాబోయేటువంటి రోజుల్లో ఏ స్థాయికి తీసుకెళ్తారో మీరందరూ కూడా అర్థం చేసుకోండి.